రాజ్యసభలో కమల్ హాసన్ తన తొలి ప్రసంగం చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచారు. అది కూడా ఎలాగో తెలుసా? ఒక తెలుగు మహాకవి రాసిన విప్లవ గీతంతో. అది రాసింది శ్రీశ్రీ గారు. జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి అంటూ శ్రీశ్రీ కవిత్వాన్ని ఆయన ప్రస్తావించిన తీరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చాలా హాట్ టాపిక్ అయింది. తెలుగునే కాదు, కొంచెం ఇండస్ట్రీ మన సౌత్ మొత్తంలో క్రేజ్ ఉందని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీశ్రీ కవిత్వం, Kamal Haasan అనుబంధం ఎలాంటిదంటే, Kamal Haasan కేవలం యాక్టర్ మాత్రమే కాదు, ఒక గొప్ప సాహితీ ప్రియుడు. ఆయనకి ఇలాంటి కవితలు అంటే చాలా ఇష్టం. శ్రీశ్రీ అంటే ఆయనకి ఎంత ఇష్టమో ఆకలి రాజ్యం సినిమా నుంచే మనకు తెలుస్తుంది. ఆ సినిమా ఎవరైతే చూసుంటారో అందరికీ. సరిగ్గా ఇదే లైన్లో రాజ్యసభలో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ శ్రీశ్రీ రాసిన ప్రసిద్ధ కవిత పంక్తులు ఆయన గుర్తు చేశారు. నేనేం చెప్తున్నాను అనేది తెలుగు వారికి చాలా బాగా అర్థమవుతుంది అంటూ ఆయన ఆ లైన్స్ని చదివినప్పుడు ఆ సభ మొత్తంలో ఒక్కసారిగా సైలెన్స్ వచ్చేసింది. ప్రసంగం జరుగుతున్న టైంలో ఆయన ప్రధానంగా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR గురించి మాట్లాడారు. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి అనో లేకపోతే అడ్రస్ మారిందనో ఏకపక్షంగా ఓటర్ల పేర్లను తొలగించడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరము అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇప్పుడు ఎస్ఐఆర్కి ఇంకొంచెం హీట్ పెరిగిందంటే మేబీ ఎస్ అని చెప్పాలి. కోటి మంది బతికుండి కూడా చనిపోయినట్లుగా రికార్డులో చూపిస్తున్నారు అని కేంద్రానికి, ఎన్నికల సంఘానికి చాలా కీలకమైన సూచనలు ఆయన చేశారు. ఈసీ అంటే ఇంగ్లీష్ కోచ్ కాదు, భాషా భేదాల వల్ల వచ్చే స్పెల్లింగ్ మిస్టేక్స్ని అర్థం చేసుకోవాలి అని చాలా చమత్కారంగా ఆయన ప్రసంగంలో చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని కదిలించి ఆయన ఫ్యాన్స్ నుంచి లేకపోతే మిగతా వాళ్ళకు కూడా ఒక ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేశాయి.